కీర్తన పద్నాలుగు నుంచి పదకొండు నుంచి చదువుదాము. నేను చెప్తున్నప్పుడు మీరు దయచేసి పలకండి. తనయందు భయభక్తులు గలవారి యందు
తన యందు భయభక్తులు గలవారి యందు తన కృప కొరకు
తన కృపకు కొరకు కనిపెట్టు వారి యందు
కనిపెట్టు వారి యందు
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెహోవా ఆనందించువాడై ఉన్నాడు.
యెరూషలేమా, యెహోవాను కొనియాడుము.
యెరూషలేమా, యెహోవాను కొనియాడుము.
సీయోను, నీ దేవుని కొనియాడుము.
సీయోను, నీ దేవుని కొనియాడుము.
ఆయన నీ గుమ్మముల గడియలు
నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు.
బలపరిచి ఉన్నాడు. నీ మధ్యను నీ పిల్లల పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు.
నీ సరిహద్దులలో
నీ సరిహద్దులలో
సమాధానం కలుగజేయువాడు ఆయనే.
సమాధానం కలుగజేయువాడు ఆయనే.
మంచి గోధుమలతో
మంచి గోధుమలతో
నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
నిన్ను తృప్తిపరచువాడు ఆయనే.
భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే.
భూమికి ఆజ్ఞ ఇచ్చువాడు ఆయనే.
ఆయన వాక్యము బహు వేగముగా పరిగెత్తును.
ఆయన వాక్యము బహు వేగముగా పరిగెత్తును.
దేవుడి పరిశుద్ధ లేఖనాలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా రక్షక, మీ పాదములకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఎంతో నమ్మకమైన దేవుడు అయ్యుండి ఈ దినము ఈ సమయం వరకు నీ కాపుదలలో మమ్మల్ని భద్రపరిచావు. నీకు స్తోత్రములు నాయనా. నిన్ను స్తుతించే భాగ్యమును మాకు అనుగ్రహించినందుకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీ సన్నిధిని మాకు అనుగ్రహించావు, నీకు వందనాలు ప్రభువా. ఇప్పటి వరకు నీ సన్నిధానములో నిన్ను పాడి స్తుతించడానికి మాకిచ్చిన భాగ్యం కొరకే వందనాలు. ఎల్లప్పుడూ నువ్వు స్తుతినందదగిన దేవుడు ప్రభువా. ఈ సమయం ముందు చదువుబడిన పరిశుద్ధ లేఖనాలను మీరు ఆశీర్వదించి దీవించి మాతో మాట్లాడుచూ ఉండగా శ్రద్ధ కలిగి ఆశ కలిగి నీ మాటలు మేము వినుటకు సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అల్పుడనైన నన్ను మీ కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసు పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
క్రీస్తునందు ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం.
దేవుని యొక్క వాక్యము మన జీవితాల్లో బహు ధైర్యాన్ని, బలాన్ని, శక్తిని మనకు అనుగ్రహించేదై ఉన్నదని మరి ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియులారా, పద్నాలుగో వచనాన్ని మనం గమనిస్తే, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగజేయవాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. మరి ఈ దినాల్లో మనం గమని మనం మనుషులను గమనిస్తున్నప్పుడు ప్రియులారా, మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఎంతో భయంకరంగా, భయం కల్పించే విధంగా మరి మనకు అనిపిస్తూ ఉన్నాయి. కనుక మనిషికి సమాధానం కరువైపోయింది. మనిషి యొక్క జీవితంలో ఎప్పుడు కూడా భయాలు, కష్టాలు, నష్టాలు మరి ఎన్నో మనిషిని వేధిస్తూ ఉన్నాయి. అయితే బైబిల్ సెలవిస్తున్న మాట ఏమిటంటే, నీకు సమాధానం ఇచ్చే దే దేవుడే, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగచేయవాడు ఆయనే అని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక సమాధానం ఇచ్చే దేవుణ్ణి విడిచిపెట్టి మనం ఈరోజు మరి అనేక రీతులుగా చాలా మనం తొందరపడుతూ ఉన్నాం, చాలా మనం హైరాణ పడుతూ ఉన్నాం. కానీ దేవుని వాక్యము మనకు సమాధానము అనుగ్రహించేది దేవుడే అని సెలవిస్తూ ఉన్నది. ఎటువంటి పరిస్థితులైనా దేవుడు మనకు సమాధానం ఇస్తాడు. ఆయనే అంటే ఆయన తప్ప ఇంకెవ్వరూ మన జీవితంలో సమాధానం ఇవ్వలేరు. మనం సంపాదించుకున్న డబ్బులు, ఆస్తిపాస్తులు, చాలా మంది మనుషులు మన చుట్టూ ఉన్న మరి ప్రియుల ప్రియులారా, నిజమైన సమాధానం దేవుని వలనే మనకు దొరుకుతుంది అని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని సన్నిధానంలో మన జీవితంలో ఉన్నటువంటి భయమును తొలగించుకొని నిమ్మలంగా దేవుని సన్నిధిలో ధైర్యంగా ఉండడానికి దేవుడు మనకు దేవుని వాక్యం ద్వారా మనల్ని మరి పలకరిస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని మాటలు శ్రద్ధ కలిగి వినగలిగితే దేవుని సమాధానం మనకు దొరుకుతుంది. ఒక చిన్న పిచ్చుక ఇలా చాలా సముద్రం చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. నడి సముద్రానికి వెళితే మన జీ మన మన హృదయం మనం చాలా మరి భయపడిపోతాం, మన గుండెలు అవిసిపోతాయి. కానీ ఒక చోట సముద్రంలో పెద్ద పర్వతం ఒకటి ఉంది.
ఆ పర్వతము నడి సముద్రంలో ఉంది. ఎటు చూసినా చాలా దూరం, దరి ఆ ఒడ్డు చాలా దూరం ఉంది. ఆ పర్వతానికి ఒక చిన్న రంధ్రం ఉంది. ఆ రంధ్రంలో ఈ పిచ్చుక ఎగురుతూ చాలా కోలాహలంగా ఉంది. నిజంగా ప్రియులారా, అటువంటి సముద్రం మధ్య ఒక మనిషి ఉంటే మరి ధైర్యంగా ఉండగలుగుతాడా? చాలా భయపడుతూ ఉంటాడు. అయితే ఆ పిచ్చుక పిచ్చుకలను బట్టి చూస్తే మనిషి చాలా తెలివిగలవాడు, బలం కలిగిన వాడు, నేర్పు కలిగిన వాడు. అయినా మనుషులు భయపడుతూ ఉన్నారు. అయితే ఆ పిచ్చుకకున్న ధైర్యం ఏమిటంటే, ఆ సముద్రంలో ఉన్నది ఎవరు? పర్వతం. అంత పెద్ద సముద్రం కూడా ఆ పర్వతాన్ని కదిలించలేదు. దాని ధైర్యం అదేనమాట. నేనేదో చెట్టు మీదనో కొమ్మ మీదనో ఉంటే వచ్చే అలలు పెద్దగా ఉంటే ఆ అలలకి ఈ చెట్టు ఇరిగిపోతుంది అని అనుకొని భయపడేది. కానీ తాను ఉంటుంది ఒక పర్వతం కాబట్టి ఈ పర్వతం కదలదు అని దానికి తెలుసు కాబట్టి ఆ పిచ్చుక ఎగురుతూ గెంతుతూ కోలాహలంగా సంతోషంగా గడుపుతూ ఉంది. అలాగనే ప్రియులారా, దేవుని వాక్యము మనకు కూడా సెలవిస్తూ ఉంది. నా కొండ, నా కోట, నా ఆశ్రయ దుర్గమా అని కీర్తనాకారుడు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాడు. అటువంటి ఆశ్రయదుర్గమైనటువంటి దేవుని సన్నిధానంలో మనం ఉన్నప్పుడు మనము ధైర్యంగా ఉండగలుగుతాం. కాబట్టి అది తెలుసుకోవడం విశ్వాసి యొక్క ధర్మం. విశ్వాసి యొక్క మరి ముఖ్యమైనటువంటి పని ఏమిటంటే, మన దేవుడు ఎలాంటి వాడు, ఆయన దగ్గర మనం ఎలా ఉండగలుగుతాం, దేవుడు నన్ను కాపాడగలడా, దేవుడు నన్ను విడిపించగలడా అని మనం ఆలోచన చేస్తే తప్పకుండా దేవుడు మనకు సహాయం చేసి మనల్ని విడిపించే దేవుడు అని మనం తెలుసుకుంటాం. కనుక ఆ పిచ్చుక పర్వతాన్ని బట్టి ఇది పర్వతం కదలదు, నేను ఎప్పటికీ నాకున్న ధైర్యం ఇదే అని ఎలాగైతే సంతోషంగా కదులుతూ రెక్కలు విప్పి ఆడుతుందో, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి మనం కూడా ప్రియులారా, దేవుని సన్నిధానంలో మనం సమాధానం కలిగి ఉంటాము అని దేవుని సన్నిధానంలో మనం జీవించి విశ్వాసంతో మనము దేవుని వెంబడిస్తున్నప్పుడు మనకు కూడా అటువంటి ధైర్యం కలుగుతుంది. ఈరోజు ఎంతమందికి ఇటువంటి ధైర్యం కలుగుతూ ఉంది ప్రియులారా? చాలా మందిని మనము మనల్ని పోషిస్తున్న, మనల్ని కాపాడుతున్న దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క దయా దాక్షిణ్యాలను, జాలిని మనం గమనించడం లేదు. దేవుని శక్తి ఏమిటో మనం తెలుసుకోవడం లేదు. అందుకనే మనం బెదిరిపోతున్నాం, భయపడుతూ ఉన్నాం. మరి ఈ సమయమందు నీ జీవితంలో ఎటువంటి రగడ ఉన్నా, భయము, ఆందోళన నీ హృదయంలో ఉన్నా, దేవుడు మాట్లాడుతున్నది ఏమిటంటే, నీ సరిహద్దుల్లో నువ్వు ఎక్కడెక్కడికి వెళ్తావో, ఏ పని చేస్తావో, నువ్వు ఎక్కడుంటావో, నీ చుట్టూ ఆయన సమాధానం ఉంచుతానని, ఉంచేది కూడా ఆయనేనని కీర్తనకారుడు మరి సెలవిస్తూ ఉన్నాడు. కనుక మరి ప్రియులారా, సమాధానకర్త మన ప్రభువే. కాబట్టి మన జీవితంలో ఉన్నటువంటి భయము, ఆందోళన, దిగులు, విచారము, నిరాశ, నిస్పృహలు తొలగాలంటే ఆయన మీదే నమ్మకం పెట్టుకోవాలి. ఒక పిచ్చుక పర్వతం మీద పెట్టుకున్నటువంటి నమ్మకం కంటే కూడా ఒక విశ్వాసి దేవుని మీద పెట్టుకునేటటువంటి విశ్వాసము, నమ్మకం గొప్పది. కనుక సమాధానం కలిగి జీవించాలి అని అంటే మనం మొదట దేవుని యొద్దకు వచ్చి దేవుని మాటలు ఆలకించాలి. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడను నేనే అనగా మనల్ని పోషించేది దేవుడే. చాలా మనము హైరాణ పడి ప్రియులారా, చాలా చాలా మనము మరి ఎలా సంపాదించాలి, ఎంత సంపాదించాలి, మరి చాలా మనము దిగులు పడుతూ ఉంటాం. మన పోషణ ఎలాగా, మన జీవితం ఎలాగా, కుటుంబం ఎలాగా అనుకుంటున్నాం. కానీ ప్రియులారా, ఆయన యొద్దకు వస్తే మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుస్తానని చెబుతున్నటువంటి దేవుని మాటలు మనము మరి విని దేవుణ్ణి స్తుతించగలుగుతాం. ప్రియులారా, ఎప్పుడైతే మనం దేవుని గురించి మనం తెలుసుకోగలుగుతామో అప్పుడే దేవుణ్ణి స్తుతించగలుగుతాం. దేవుని కార్యాలు మనకు బలాన్ని, శక్తిని, మనకి ధైర్యాన్ని అనుగ్రహిస్తాయి. ఈరోజు వాక్యం చదవకనే చాలా మంది భయపడుతూ ఉన్నాం. సమాధానం ఎక్కడ దొరుకుతుందని తెలుసుకోలేకపోతా ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మన హృదయంలో ఉన్నటువంటి అలజడిని తొలగించి ధైర్యం ఇచ్చి సమాధానం ఇచ్చేది నీవు నమ్మిన దేవుడే, మనం నమ్ముకున్నటువంటి ప్రభు మన రక్షకుడే. అలాగనే ప్రియులారా, మనకు మన పోషణకు ఆధారమైన వాడు దేవుడే. మంచి గోధుమలతో నేను తృప్తిపరుస్తాను అని చెబుతూ దేవుని యొద్దకు వచ్చిన వారిని ప్రియులారా నమ్మకంగా, హృదయపూర్వకంగా ఆయన యొద్దకు వచ్చి ప్రార్థన చేసిన వారు ఎవ్వరూ ఇంత ఇంతకు ఇంతకు ముందు ఎన్నడూ ఇంతవరకు మరి ఆకలితో చావలేదండి.
దేవుడు మరి ఎంతో కృపనిచ్చి మనల్ని పోషించే దేవుడై ఉంటూ ఉన్నాడు. కనుక ప్రియులారా, మనము మనం చాలా దినాల నుంచి ఎంతో వాక్యం వింటూ ఉన్నాం. ఎంతో మంది దైవజనులు చెబుతున్న వాక్యాన్ని, సంఘంలో వింటున్న వాక్యాన్ని మనం ఎంతో వింటున్నాం. కానీ ఇంతవరకు ఎంత బలపడ్డాం అనేది మనం తెలుసుకోవాలి. ఇంతవరకు దేవుని గురించిన విషయాలు ఎంతవరకు మనకు తెలుసు అనేది గమనించాలి. అది దేవుడు కోరుతూ ఉన్నాడు. కనుక మనకి సరిహద్దుల్లో మనం జీవించే ప్రతి చోట మనకి సమాధానం కంచి వేసేది మన దేవుడే. ఆయన యందు భయభక్తులు గలవారికి ఆయన కాపుదలనిచ్చే దేవుడై ఉంటూ ఉన్నాడు. అందుకే యోబు భయభక్తులు గలవాడు కనుక తన చుట్టూ కంచె వేయబడింది అని రాయబడింది. దేవుడు అనుమతిస్తేనే అపవాది యోబు దగ్గరికి వెళ్ళి తనను శోధించాడు తప్ప, దేవుడు గనక ఆజ్ఞ తనకి గనక చెప్పకపోతే, సాతానికి ఒక మాట చెప్పకపోతే, సరే వెళ్ళు, నీవు యోబును ఎలాగన్నా శోధించు, అతను నా యందు ఉన్నటువంటి భయభక్తులు విడవడు అనే నమ్మకం మరి యోబుకు దేవునికి మధ్య ఉన్నది కాబట్టి, దేవుడు అనుమతిచ్చాడు కాబట్టి అపవాది తనని మొత్తాడు తప్ప, దేవుడు మరి అటువంటి అనుమతి ఇవ్వకపోతే ఆయన నమ్మినటువంటి దేవుని యందు భయభక్తులు కలిగిన ఎవ్వరి మీద ఏ అపవాది చేయవేయలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ప్రియులారా, దేవుణ్ణి మనం ఆశ్రయించడం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం ప్రియులారా మనకి ఎంతో ముఖ్యమై ఉంటూ ఉన్నది. ఎందుకు అంటే సమస్తమునకు ఆయనే ఆధారభూతుడు. అందుకే మనం ఏం చేయాలంటే పదకొండవ వచనంలో తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృపకు కనిపెట్టు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. ఎవరి యందు ఆనందిస్తాడు దేవుడు? తన యందు భయభక్తులు గలవారు యందు, తన కృపకు కనిపెట్టువారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. దేవుడు ఎప్పుడు ఆనందిస్తాడో అది తెలుసుకోవాలి మనం. మనం ఆనంద మనం ఆనందించడం కాదు, మనం ఆనందిస్తాం. మనం చప్పట్లు కొడుతూ, మనం పాటలు పాడుతూ, మనము దేవుని సన్నిధిలో ఇంకేదో చేస్తూ మనం ఆనందించడం కాదు, కానీ మన యందు దేవుడు ఆనందించాలి. కనుక ఆయన యందు భయభక్తులు గలవారమైతే మన యందు ఆయన ఆనందించే దేవుడై ఉంటూ ఉన్నాడు. కనుక అటువంటి భయభక్తులు మనం దేవుని ఎడల కలిగి ఉన్నామా లేదా అనేది మనం ఆలోచన చేసి ప్రభు సన్నిధానంలో మనం ముందుకు వెళ్ళాలి. అలాగనే యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము అని చెప్పి మాట్లాడు. కనుక మనం ఏం చేయాలి? దేవుని సన్నిధానంలో ఆయన యందు భయభక్తులు కలిగి జీవించాలి. తన కృపకు కనిపెట్టుకొని ప్రార్థన చేయాలి, దేవుణ్ణి స్తుతించాలి. యెరూషలేమా యెహోవాను కొనియాడుము, సీయోను నీ దేవుని కొనియాడుము అంటున్నాడు.
కనుక దేవుని యందు నమ్మిక ఉంచి నా సమస్తమునకు నా ప్రభువే కారణభూతుడు అని ఎవరమైతే విశ్వాసంతో దేవుని సన్నిధానంలో ఉంటామో వారు దేవుని యందు ఆనందిస్తారు, వారి యందు దేవుడు ఆనందిస్తాడు. కనుక దేవుని యందలి భయభక్తులు, విశ్వాస జీవితం అనేది దేవునికి మనకి ఉన్నటువంటి సంబంధాన్ని బలాభివృద్ధి చేసుకునేదిగా ఉండాలి. కానీ ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు మన సంబంధాన్ని గుర్తు చేసుకునే విధంగా ఉండకూడదు. మనుషుల మీద దాన్ని ఒప్పుకోము. కొంతమంది మరి ప్రియులారా ఫోన్లు చేస్తూ ఉంటే మనం ఏమనుకుంటాం చెప్పండి? ఎన్నడూ ఫోన్ చేయనోడు ఫోన్ చేశాడు అనుకోండి, ఏమంటాం మీరు చెప్పండి? ఇప్పుడు ఏదో అవసరం వచ్చింది చేశాడు. ఏదో అవసరం వచ్చి మనం ఫోన్లు చేస్తే మనకే ఇంత బాధ ఉంది. నీ అవసరమైనప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ఏదో నీ అవసరం తీర్చుకోవడానికి దేవుని సన్నిధికి వస్తే అది భక్తి అవుతుందా? అన్నటికీ భక్తి కాదు. కాబట్టి ప్రియులారా, దేవుణ్ణి ఎల్ల ఎన్న ఎల్లప్పుడూ కొనియాడాలి. ఎల్లప్పుడూ ఆయన సన్నిధిలో ప్రార్థన చేసి దేవుని మీద నమ్మకంతో బ్రతకాలి అని అంటే ఆయనతో, దేవుని వాక్యంతో మనం గడపాలి. కనుక ఎప్పుడైతే ఆ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన కృప కనిపెట్టుకొని ఆయన్ను మనం ఎప్పుడైతే స్తుతిస్తామో, కొనియాడతామో, ఆయన సమాధానము ఎల్లప్పుడూ ప్రతి మనిషి చుట్టూను, ప్రతి కుటుంబం చుట్టూను, ప్రతి సంఘం చుట్టూను ఉంటుంది. ఆయన మరి తప్పక సమస్తాన్ని అన్నిటినీ మనకు అనుగ్రహించి మనల్ని పోషించే దేవుడై ఉంటుంది. మంచి గోధుమలతో ఆయన మనల్ని తృప్తిపరిచే దేవుడని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. కనుక దేవుని సన్నిధానంలో ప్రియులారా, మరి దేవుణ్ణి స్తుతించే విధానం ఒకప్పుడు ఒకలాగా, ఆ, అంటే కష్టం వచ్చినప్పుడు విశ్వాసం సన్నగిల్లడం, కష్టం తీరిన తర్వాత ఎక్కువ ఆనందం రావడం, ఇది కాదు దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి జీవితం. యాకోబు ఏం చెబుతున్నాడో ఒకసారి మనం ఆ మాటను గమనించుదాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు నుంచి పది ప- ఉమ్, పదమూడు వచనం చదువుదాం.
అతడు ప్రార్థన చేయవలెను.
ఉహుం.
మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన
ఉమ్. మీలో ఎవరికైనా శ్రమ సంభవించినా అతడు ప్రార్థన చేయవలెను.
అతడు ప్రార్థన చేయవలెను. ఎవనికైనను సంతోషము కలిగిన అతడు కీర్తనలు పాడవలెను.
ఎవరికైనాను సంతోషము కలిగినా అతడు కీర్తనలు పాడను పాడవలెను. ఏం చెప్తున్నాడు? శ్రమ వస్తేనే ప్రార్థన చేయమంటున్నాడు, సంతోషం కలిగితే కీర్తనలు పాడమంటున్నాడు. ఏ కీర్తనలు?
సంతోషం వస్తే పాటలు పాడాలి, శ్రమ వస్తే ప్రార్థన చేయాలి. నీకు సంతోషమున్నా కష్టమున్నా దేవుని యందే ఉండాలి. అది దేవుడు చెబుతున్నటువంటి మాట. దేవుని వాక్యంలో అది రాయబడింది. ప్రార్థన ఎవరికి చేస్తాం? పాటల ద్వారా ఎవరిని స్తుతిస్తాం? కాబట్టి మనం ఏం చేస్తున్నాం? మనం ఎలా ఉంటుంది మన జీవితం అంటే, దుఃఖం వస్తేనేమో మనం ప్రార్థన చేయం, సంతోషం వస్తేనేమో అసలు ఆగవు పాటలు కానీ ప్రార్థన కానీ. కష్టం వస్తే మాత్రం చాలా నీరసించిపోతాం. కానీ దేవుని అందరి భయభక్తులు ఎలాంటివి కావు ప్రియులారా. ఎప్పుడు మనము కష్టం వచ్చినా దేవుని సన్నిధిలోనే ఉండాలి, సంతోషం వచ్చినా ఆయన్నే స్తుతిస్తూ ఆయనకు దగ్గరగా ఉండాలి. ఇటువంటి వారికి ఎవరికి సమాధానం కొదువైనా నన్ను అడగండి. ఇలా శ్రమలోను సంతోషంలోనూ ఎవరికైనా పోషణ తక్కువైతే నన్ను అడగండి. ప్రియులారా, దేవుని సన్నిధానంలో అన్ని విషయాలలో మనం నమ్మకంగా బ్రతకాలి. నమ్మకం కలిగిన వారికి ఆయన ఏది కూడా కొదువు చేయడు. మన హృదయాన్ని నింపుతాడు, మన కడుపుని నింపుతాడు, కలవరం తొలగించి ఆయన కన్నీళ్లు తుడిచే గొప్ప దేవుడై ఉంటూ ఉన్నాడు. కనుక ఆయన్ను మనం ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి ఆయన్ను స్తుతించాలి, మహింపరచాలి, కొనియాడాలి. దేవుడు కోరుకుంటున్నాడు, సీయోను నీ దేవుని కొనియాడుము, యెరూషలేమా కొనియాడు, సంగమా దేవుణ్ణి స్తుతించుము. అన్ని సందర్భాలలో అన్ని వేళలలో దేవుణ్ణి మనం స్తుతించాలి, దేవుణ్ణి మనం మహింపరచాలి. కనుక ప్రియులారా, మరి దేవుని యందు మనం నమ్మకమైన జీవితం జీవించినట్లయితే ఆయన కృపను మనకు అనుగ్రహించి మన చుట్టూ మన సరిహద్దుల్లో సమాధానమిచ్చి మనల్ని పోషించి సంరక్షించి మన ప్రతి అవసరతలో ఆయన తోడై ఉండే దేవుడు, మన యందు ఆయన ఆనందించే దేవుడై ఉంటూ ఉన్నాడు. అటువంటి దేవుని సన్నిధానంలో ప్రియులారా, మనము విశ్వాసంతో దేవుణ్ణి మహింపరిచే విధంగా మనం సిద్ధపడాలి. దేవుడి మాటలను దీవించును గాక. అందరూ.